ఏదైనా సమస్య వచ్చినప్పుడు మీరు ఆ సమస్యను చూచి పారిపోకుండా, ఆ సమస్యలకు ఆ శ్రమలకు మీరు భయపడకుండా ఎదురు నిలవగలిగితే దేవుడు మహా అద్భుతం చేసి మిమ్మల్ని దాని నుండి విడిపించి కాపాడతాడు. చూడండి, అబ్రహాము ఆదికాండం 12వ అధ్యాయము 10వ వచనం నుండి 20వ వచనం వరకు ఉన్న సారాంశంలో, ఆ వాక్యంలో ఉన్న సారాంశం ఏమిటంటే, అబ్రహాము ఉన్న దేశంలో కరువు వచ్చిందని చెప్పి సొంత నిర్ణయం, సొంత ఆలోచన చేసి ఐగుప్తు దేశానికి నివసించడానికని, అక్కడ ఆహారం ఉంటుంది, అన్నీ ఉంటాయని చెప్పి అక్కడికి బయలుదేరి వెళ్ళాడు. అక్కడికి అలా వెళ్ళినప్పుడు అక్కడ ఉన్నటువంటి ఆ దేశంలో కొన్ని ఆనవాయితీలు, కొన్ని ఆచారాలు ఉన్నాయి. ఎవరైనా స్త్రీ వివాహమైనా వివాహం కాకపోయినా స్త్రీ చక్కగా అందంగా సౌందర్యంగా ఉంటే చాలు, వారిని ఆ దేశానికి అధిపతి అయిన ఫరో, ఆ ఫరో ఇంటికి తీసుకువెళ్ళి ఆమెను వివాహం చేసుకునే ఒక ఆనవాయితీ అక్కడ ఉన్నది. అలాంటి దేశంలో అబ్రహాము, అంటే ఐగుప్తు దేశం అది. ఆ ఐగుప్తు దేశంలో అబ్రహాము అడుగుపెట్టాడు. అడుగుపెట్టిన తర్వాత అబ్రహాము తన భార్యతో ఒక అబద్ధం చెప్పమని చెప్తాడు. నువ్వు చక్కగా అందంగా సౌందర్యంగా ఉన్నావు కదా శారయి, ఇదిగో ఈ ఫరో ఒకవేళ ఈ దేశంలో ఎవరైనా ఏదైనా అంటే నువ్వు నాకు చెల్లివి అని చెప్పు అని చెప్పి ఇక్కడ ఒక మాట, నువ్వు నీ ద్వారా నాకు కలిగే మేలు ఇదే, నిన్ను బట్టి నన్ను చంపకుండా, నన్ను చంపి నిన్ను తీసుకువెళ్ళిపోకోకుండా నీవు ఇలా చెప్పాలి అని ఒక అబద్ధంతో కూడిన మాట తన భార్యతో చెప్పమని చెప్తాడు. చివరికి అలాగే అబ్రాహాము ఏదైతే అనుకున్నాడో అదే జరిగింది. తన భార్యను ఫరో సైనికులు వచ్చి తీసుకువెళ్ళిపోయి ఫరో ఇంట్లో నిలబెట్టారు. అతడు ఆమెను ముట్టుకొని ఆమెను వివాహం చేసుకోవాలి అనే సందర్భంలో వెంటనే దేవుడు స్పందించి, ఇదిగో అబ్రహాము యొక్క భార్య ఫరో ఇంట్లో ఉన్న కారణంగా ఫరోని అతని ఇంటి వారిని ప్రభు వేధించాడు అని దేవుని వాక్యంలో మనం చూస్తాం. 12వ అధ్యాయం 17వ వచనంలో, అయితే యెహోవా అబ్రాము భార్య అయిన శారయిని బట్టి ఫరోను అతని ఇంటి వారిని మహావేదనల చేత బాధించెను. అంటే దేవుని చిత్తంలో వచ్చి దేవుని చిత్తానికి అప్పగించుకొని కొంతకాలం ప్రయాణం చేసిన తర్వాత సొంత నిర్ణయాల ద్వారా కొన్నిసార్లు అపవాది ప్రేరేపిస్తే, అపవాది ప్రేరేపణ చేత మరొక సొంత మార్గంలోకి వెళ్ళినా కానీ దేవుడు మరల వారిని వెనక్కి తీసుకొచ్చి తన చిత్తం అనే మార్గంలోకి నడిపిస్తాడు. కాబట్టి అబ్రహాము విషయంలో కూడా ఇదే చేశాడు. అబ్రహాము దేవుని చిత్తంలో నుండి తొలగిపోయి మరొక మార్గంలోకి వెళ్ళిపోయాడు. కానీ దేవుడు మరల అబ్రహాముని తన భార్యను తీసుకొచ్చి తన మార్గంలో పెట్టాడు. అంటే దేవుని చిత్తానికి వ్యతిరేకంగా వెళ్ళినా దేవుని కనికరం అబ్రహాము మీద ఉన్నందువలన అదిగో తన భార్యని ఫరో వివాహం చేసేసుకోకుండా దేవుడు అడ్డగించాడు. అప్పుడు వెంటనే ఫరోకి అర్థమయ్యి, ఈమె అబ్రాము భార్య, నేను ముట్టుకోకూడదు అని అతనికి భయం వేసింది. వెంటనే అబ్రామును పిలిచి, ఇదిగో నీ భార్య, ఎవరు వీళ్ళని ఏమనకండి, మీరు మీ దేశం, మీరు ఎక్కడి నుండి వచ్చారో అక్కడికి వెళ్ళిపోండి అన్నట్లుగా ఉన్న పాటున ఉన్న పళంగా వారిని పంపేశారు. దేవుని బిడ్డలారా, ఒకవేళ దేవుని చిత్తం తెలియక మీరు మీ సొంత నిర్ణయంలో వెళుతూ కొన్ని గాయాలు, కొన్ని మాటలు, నిందల పాలయ్యారేమో. అయితే దేవుడు ఈ సమయం ముందు మాట్లాడుతున్నాడు. మీరు ఏ సొంత నిర్ణయం చేసుకున్నా కానీ దేవుడు మరలా తన చిత్తంలోకి మిమ్మల్ని తీసుకురాబోతున్నాడు. మీరు వెళ్ళిన మార్గంలో శత్రువులు ఎదురుపడ్డారు. వారు ఎదురుపడి మిమ్మల్ని ఏవేవో అంటున్నారు, ఏవేవో చేస్తున్నారు. అయితే అది దేవుని చిత్తం కొరకు మాత్రమే, దేవుని చిత్తంలోకి మరలా మీరు ప్రవేశించడం కొరకే అవి అలా అనుమతించబడ్డాయని గుర్తించండి. ఒక శ్రమను తప్పించుకుందామని మరొక శ్రమలో పడ్డాడు అబ్రాహాము. అయినా దేవుడు అబ్రాహాముని విడిచిపెట్టలేదు. దేవుడు మిమ్మల్ని ఏమాత్రం విడిచిపెట్టడు. మీరు మీ సొంత మార్గంలో వెళ్ళిపోయినా దేవుడు తన చిత్తమైన మార్గంలోకి మరలా తీసుకొస్తాడు. తప్పకుండా మిమ్మల్ని మేలైన మార్గంలో నడిపించి మిమ్మల్ని ఆశీర్వదిస్తాడు. దేవుడి మాటలు మన వినికిల్లో దీవించునుగాక. ఆమేన్. మహాగణుడా, పరిశుద్ధుడా, మీకు స్తోత్రాలు. అబ్రాము తన సొంత మార్గంలో ప్రయాణం చేయాలనుకున్నప్పుడు నీవు మరలా నాయన అక్కడ కలిగిన శ్రమ నుండి తప్పించి విడిపించి మరలా నీ మార్గంలోకి తీసుకొచ్చిన దేవుడవు. ఇదిగో ఎంతమంది అయితే ఈ మాటలు విన్నారో వారి జీవితంలో అయ్యా నాయన సొంత మార్గంలోకి వెళ్ళి శ్రమల పాలైనటువంటి వారిని మరలా తిరిగి కనికరించి నీ యొక్క మేలైన మార్గంలో నడిపించబోతున్నందుకు స్తోత్రాలు చెల్లిస్తూ ప్రభు అయిన యేసునామములో అడుగుచున్నాను పరమ తండ్రి. ఆమేన్. God bless you.